Welcome to our channel. Mega ఫ్యామిలీలో ఎటువంటి శుభకార్యం జరిగినా అభిమానులకి పండగలా ఉంటుంది. అయితే ప్రస్తుతం వారి ఫ్యామిలీలో వచ్చే పండుగ అంటే సాయి ధరమ్ తేజ్ పెళ్లి. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ ఇతనొక్కడే. విభిన్నమైన టాలెంట్ ఉన్న నటుడు యాక్టర్ సాయి ధరమ్ తేజ్ భిన్నమైన కథలను ఎంచుకుంటూ తనకంటూ ప్రత్యేకత చాటుకుంటున్నారు. తన మేనమామల పేరుతో సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ సొంత టాలెంట్తోనే ఇండస్ట్రీలో నిలదొక్కుంటున్నాడు. తన సినిమాల బడ్జెట్ను క్రమంగా పెంచుకుంటూ కెరీర్ని ప్లాన్ చేసుకుంటున్నాడు. తక్కువ కాలంలో సినీ పరిశ్రమలో మంచి గుర్తింపు తెచ్చుకున్న hero Sai Dharam Tej megastar Chiranjeevi, power star Pawan Kalyan మేనల్లుడైనప్పటికీ మేనమామలకు మచ్చ తీసుకురాకూడదని జాగ్రత్త పడుతుంటాడు సాయి. తన నటన, డాన్స్తో మెగా హీరో అని నిరూపించుకుంటున్నాడు. ఈ మధ్య యాక్సిడెంట్ కావడంతో సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చాడు. ఆ తర్వాత అదే ఎనర్జీతో సాయి ధరమ్ తేజ్ షూటింగ్లో పాల్గొన్నాడు. ఆ తర్వాత వచ్చిన విరూపాక్ష సినిమాతో 100 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ సొంతం చేసుకున్నాడు. దీంతో ఇంతకు ముందు కంటే సాయి ధరమ్ తేజ్ సినిమాల బడ్జెట్ పెరిగిందని సినీ పరిశ్రమలో వినిపిస్తుంది. అందుకే కొన్ని క్రేజీ ప్రాజెక్టులతో కెరీర్లో బిజీగా ఉన్నాడు. అయితే చాలా కాలం నుండి సాయి ధరమ్ తేజ్ ఒక అమ్మాయితో ప్రేమలో ఉన్నాడు. ఆ అమ్మాయి అంటే ఆయన తల్లికి ఇష్టం లేక పెళ్లికి ఒప్పుకోలేదు అని, దీంతో సాయి ధరమ్ తేజ్ ని అర్థం చేసుకుని చిరంజీవి, రామ్ చరణ్ స్వయంగా మాట్లాడి ఒప్పించినట్లు తెలుస్తుంది. ఈమె సినీ ఇండస్ట్రీకి చెందిన అమ్మాయి అని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. ఎవరు అమ్మాయి అనేది ప్రస్తుతానికి గోప్యంగానే ఉంచారు. సినిమాల్లో జోడీగా నటించిన హీరోయిన్లతో లింక్ పెట్టడం ఇండస్ట్రీలో సర్వసాధారణం. అయితే జవాన్ సినిమాలో సాయి ధరమ్ తేజ్ కలిసి నటించిన mehreen ఫ్రెండ్షిప్ కుదిరిందని, ఫ్రెండ్షిప్ కాస్త పెళ్లి వరకు దారితీసిందంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కానీ సాయి ధరమ్ తేజ్ టీం మాత్రం అవి కేవలం పుకార్లు మాత్రమేనని ఆ వార్తలను కొట్టిపారేసింది. పెళ్లికి సంబంధించి ఏమైనా ఉంటే తాము అధికారికంగా చెప్తామని పేర్కొంది. అప్పటి వరకు ఇలాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేయవద్దని వారు కోరారు.